ఉదయాన్నే బ్రేక్ఫాస్ట్ తయారు చేయడం కోసం ఇన్స్టెంట్గా ఈజీగా ఏం చేయవచ్చా అని వెతుకుతాం కదా, వాటన్నిటిలో కల్లా బెస్ట్ ఈ మిల్లెట్ పొంగల్. త్వరగా తయారవుతుంది, ఎన్నో అత్యుత్తమ ఆరోగ్య గుణాలు ఉన్నాయండి. ఈ సామల పొంగల్ కోసం కప్పు సామలు, కప్పు పెసరపప్పు 2 సార్లు బాగా కడిగి గంట నానబెట్టాలి. కుక్కర్లో వేసి 4 కప్పుల నీరు పోసి 3 విజిల్స్ వచ్చిన తర్వాత మరో 2 కప్పుల వేడి నీరు పోసి గరిటె జారుడుగా కలుపుకోవాలి. తాలింపు కోసం గిన్నెలో నూనె, తాలింపు గింజలు, గుప్పెడు జీడిపప్పు, 4 ఎండుమిర్చి ముక్కలు, సన్నగా తరిగిన 2 పచ్చిమిర్చి, 4 దంచిన వెల్లుల్లి రెబ్బలు, కరివేపాకు, పావు స్పూన్ పసుపు, ఇంగువ వేసి ఎర్రగా వేగాక పొంగల్లో వేసి కొత్తిమీర, టేబుల్ స్పూన్ నెయ్యి, ఉప్పు వేసి బాగా కలుపుకొని వేడివేడిగా వడ్డించండి. పసిపిల్లలకు తేలికగా జీర్ణం కావాలని అమ్మ చేసి పెట్టే గోరుముద్దలా కమ్మగా ఉంటుందంటే నమ్మండి. వేడివేడిగా తినాలి సుమండి. చల్లారి గట్టి పెడితే మరి కొంచెం వేడి నీరు కలిపేస్తే సరిపోతుంది.